శ్రీనివాస్ ముసుగుది పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. అతనే ఓపెన్గా మాట్లాడతాడు.
సీన్ వస్తుంది.
అతను చెప్తాడు, మీ అందరికీ తెలిసిన వ్యక్తి. చెప్పు.
అందరికీ నమస్కారం. నేను కావాలని దురుద్దేశంతో చేసింది కాదు సార్. రిజర్వేషన్ మీద నాకున్న అభిప్రాయాన్ని ఓసీలు వెనకబడిపోతున్నారనే ఉద్దేశమే కానీ తాగి అలాంటిది వల్గర్ ఆలోచన చేసే మనిషిని కాదు సార్. మీ అందరికీ తెలిసిన వాడినే, కానీ నాకు టైం బాగోక అలా జరిగింది సార్. నేను దానికి చాలా షేమ్గా ఫీల్ అయ్యి చాలా బాధపడుతున్నాను. ఈ ప్రభావం నా పిల్లల మీద ఎలా పడుతుందని బాధపడుతున్నాను. Thank you sir.
అంటే మీరు ఒక్కళ్ళే ఉన్నారా? ఎవరితో మీతో ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరు లేరు సార్.
మరి ఎవరు ప్రోద్బలంతో కాదు, మీరు ఇష్టంతో చేశారు.
అవును సార్.
ఎన్ని గంటలు చేశారు?
ఎక్కడికక్కడ అందదు.
ఎన్ని గంటలు చేశారు?
ఒక్కడ చేసిన పని కాదు అది.
మాట్లాడేది అతనికి ఆలోచనలు పరిపరి విధాలుగా పోతున్నాయి. సో అతను నష్టపోయాడు, లేకపోతే నేను ఈ వ్యవస్థలో నష్టపోతున్నాను అనే ఆలోచనలతో అతను ఉన్నాడు. అతని భావజాలం అది. అర్థమైందా? శ్రీనివాస్, ఇంకేమైనా ఉందా చెప్పదలుచుకునేది?
ఏం లేదు సార్. Thank you sir.
ఇంకెవరైనా అడిగేది ఉందా?
సార్, దీంట్లో ఇప్పుడు రాజకీయ కోణం ఏమన్నా ఉందా సార్? ఏమైనా గమనించారు పొలిటికల్ అసలు
అలాంటివి ఏమి లేవు, అసలు ఏమి లేవు.
ఇండివిజువల్గా చేసిన.
ఇండివిజువల్ ఒక వ్యక్తి తనకున్న భావజాలాన్ని సరైన విధంగా, అంటే సమాజంలో మంచికి అని కాకుండా కొద్దిగా భార్య పిల్లలు దూరంగా ఉండడం, లేదా పిల్లల చదువులో కొద్దిగా డిస్టర్బెన్స్ ఉండడం, నాకు రిజర్వేషన్ లేదనో లేదా వేరే వ్యక్తులకు రిజర్వేషన్ ఉంది అనే ఆలోచనలు, ఆ ఇంబ్యాలెన్స్ని ఇచ్చేసుకోలేక రిజర్వేషన్ల కారణం ఎక్కడ అని చెప్పేసి ఆలోచించి చేశాడు. కరెక్టా?
Okay sir.
అంతేనా?
అంతే సార్.
కరెక్ట్ చెప్పు, ఇంకా ఏమైనా ఉంటే చెప్పదు.
అంతే సార్, ఇంకేం లేదు సార్.
ఇటీవల దళితులు రెచ్చగొట్టి ఇక్కడ అరాచకాలు సృష్టించే ఆయన ఆరోపణలు కూడా ఉన్నాయి.
కాదన్న సరే, అతను చెప్పు.
అలాంటి ఆలోచనలు ఎప్పుడు లేవు సార్.
అతనికి ఆలోచన లేదు, అతని ఉద్దేశం అట్లా విధంగా లేదు. ఇతన పోస్ట్ బీకామ్
బీకామ్ కంప్లీట్,
వృత్తి ఏమో చేస్తారు, వ్యాపారం చేస్తారు.
finance company.
Finance ఇంతకుముందు చేసి నష్టపోయాడు.
అవును సార్.
భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చి 2 సంవత్సరాల నుండి
అలాంటి వల్గర్ ఆలోచనలు అయితే నాకు లేవు సార్. ఇలా దీని గురించి చేయాలనే ఉద్దేశం లేదు సార్.
నీకు లేవు ఎవరు మరి చెప్పింది.
చాలా పద్ధతిగా మనం కూడా అతను జరిగిన ఇది it's a collective or individual.
ఏమండి, మొన్న ఇది గణపవరగూడెంలో సిచ్యువేషన్ జరిగింది కదా, ఒక ఛానల్లో కాపులు టార్గెట్ చేశారని చెప్పేసి దాని మీద జరిగింది కదండి.
దాని గురించి నాకేం తెలియదు సార్.
మన దానికి సంబంధించి మన చింతపూడి పట్టణం మీటింగ్ జరిగింది, ఆ మీటింగ్ జరిగింది.
నువ్వు
నేను ఆ మీటింగ్ కూడా నేను రాలేదు సార్, నాకు అవసరం లేదు అలా.
అంటే ఇటీవల మన ఈ చుట్టుపక్కల మండలాల్లో ఎక్కువగా జరిగింది సార్, దాని మీద బేస్ చేసుకుని జరిగిందని.
సరే, నేను మాట్లాడతాను, ఇంకేం లేదు కదా శ్రీనివాస్?
Okay sir, thank you sir.